ఏందమ్మా కిట్టి కొట్టిద్దంట. చూడండి చెర్రీని ఎలా బెదిరిస్తుందో కిట్టి. అసలు అక్కడి నుంచి కదలటం లేదు ఇందాక నుంచి. ఏందా అని చెప్పి చూసి చూసరి ఎదురుగా పడుకొని వాడు చెర్రీకి వెళ్ళి ఉరూరుని చూస్తుంది అమ్మగారు. ఏముందిలేరా చెరిపండు ఇట్రా, ఏముందిలే కొట్టలేదా, ఏముందిలే తల్లిగా ఇట్రా, నేను పట్టుకుంటాలే చెర్రీని కిట్టిని. చెరిపండు చెర్రీ రామ్మ, ఏముందిలేదా కిట్టి, నువ్వు అంటలే అక్కడలే భయపడుతుంది చెర్రీలే మా కిట్టు ఇట్రా, ఏముందిలేరా నేనున్నా కదా దా ఇట్రా దా, ఏముందిరా. గది దాటి బయటికి రావాలంటే ఏం గదికి అడ్డంగా పడుకుంది దారిలో, ఏం చూసి భయపడుతుంది. ఇక నేను తీసుకెళ్తున్నా దా, లేపుతున్నారు కిట్టిందా అటు పడు, అటు నుంచి ఉంది దా ఇట్రా ఇంగిరా దా. అది ఎంత భయమో చూడండి కిట్టి అంటే పాపం.